Hi, hello friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఈరోజు టాపిక్లో భయాన్ని ఎదుర్కోవడం ఎలాగా, భయాన్ని అధిరోహించడం ఎట్లాగా, భయం స్థానంలో ధైర్యాన్ని ప్రతిక్షేపించడం ఎట్లాగా, ధైర్యంగా ఆలోచించడం ఏ విధంగా, ధైర్యంగా ఆలోచించడం వల్ల మనం ఉన్నత శిఖరాలను ఏ విధంగా అధిరోహిస్తాం, ధైర్యంగా ఆలోచించడం వల్ల APJ Abdul Kalam, Thomas Alva Edison మహానుభావులు ఏ విధంగా ఉన్నతంగా తీర్చిదిద్దబడ్డారు, అటువంటి టాపిక్స్ ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఓకే, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Thank you. ఎందుకంటే అక్కడ అగ్గుంది, దాన్ని ముట్టుకుంటే కాలుతుందని కొద్దిపాటి భయం ఉండబట్టి దూరంగా ఉంటాం. అదేవిధంగా బైక్ మీద స్పీడ్కి వెళ్తే యాక్సిడెంట్లు జరుగుతాయని కొద్దిపాటి భయం ఉండబట్టినే మనం లిమిటెడ్ స్పీడ్ మీద వెళ్తే మనకి క్షేమంగా ఉంటాం. అదేవిధంగా చదువుకున్న స్టూడెంట్స్లో కూడా కొన్ని భయాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి ఉంది, శ్రావణి అని ఒక అమ్మాయి ఉంది. అమ్మాయి 10th క్లాస్లో మంచి మార్క్స్ వచ్చాయి, పాస్ అయింది. వాళ్ళ పేరెంట్స్ అడిగారు, అమ్మ నీకు ఏ సబ్జెక్ట్ అంటే బాగా ఇంట్రెస్ట్ అంటే, నాకు బయాలజికల్ సైన్స్ అంటే బాగా ఇష్టం డాడీ అని చెప్పింది అమ్మాయి. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఓకే అమ్మాయికి బయాలజికల్ సైన్స్ ఇష్టం కాబట్టి బైపీసీలో జాయిన్ చేసేద్దాం అనుకుని బైపీసీలో జాయిన్ చేసేసారు. ఆమె కాలేజీకి వెళ్తుంది, ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ కూడా 6 months గడిచిపోయాయి. అప్పుడు ఆమెకు భయం స్టార్ట్ అయింది. బాటనీ జువాలజీలో మంచి మార్క్స్ వస్తున్నాయి కానీ ఫిజిక్స్ కెమిస్ట్రీలో సరిగ్గా వస్తలేవు. ఓవరాల్గా నీట్ ఫైనల్ ఎగ్జామ్లో నాకు మంచి ర్యాంక్ వస్తుందో రాదో, నాకు మెడికల్ సీట్ వస్తుందో రాదో అనుకొని ఆమెకు భయం స్టార్ట్ అయింది. అయితే వాస్తవంగా ఎప్పుడైనా కూడా బైపీసీ తీసుకొని నీట్ కోచింగ్ తీసుకుని డాక్టర్ కావాలనుకుంటే బయాలజికల్ సైన్స్ ఒక్కటే వస్తే సరిపోదు, దాని తోడు ఫిజిక్స్ కెమిస్ట్రీలో కూడా స్ట్రాంగ్గా ఉండాలి. ఫిజిక్స్ కెమిస్ట్రీలో కూడా మంచి పరిజ్ఞానం ఉండాలి, మంచి మార్క్స్ సంపాదించుకోవాలి. అప్పుడు ఈ 4 సబ్జెక్టులు కలిపి నీట్ ఫైనల్ ఎగ్జామ్లో మంచి ర్యాంక్ వస్తుంది. అప్పుడు మెడికల్ సీట్ అనేది రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, ఏం చెప్పినట్టుగా ఏం బయాలజికల్ సైన్సే వచ్చు, ఫిజిక్స్ కెమిస్ట్రీ కొంచెం వీక్. అప్పుడు ఏం చేయాలి ఈ అమ్మాయి, ఏం చేయాలి? Intermediate first year first day నుంచి కూడా 1 hour 2 hours physics chemistry గురించి కేటాయించుకొని, ఎస్పెషల్లీ ఫిజిక్స్ గురించి కేటాయించుకొని, ఫిజిక్స్ స్ట్రెంథన్ అయ్యేటట్లు కెమిస్ట్రీ స్ట్రెంథన్ అయినట్లు హార్డ్ వర్క్ చేసుకొని, ఆ ఫార్ములాస్ నేర్చుకొని, థియరీ చదువుకొని, మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ మీద పట్టు సంపాదించుకొని, వాటిలో రావాల్సిన మార్క్స్ సంపాదించుకొని, బాటనీ జువాలజీలో కూడా హై స్కోర్ చేసుకుంటే అప్పుడు నీట్ ఫైనల్ ఎగ్జామ్లో మంచి ర్యాంక్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది, డాక్టర్ సీట్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. ప్రణాళికబద్ధంగా మన జీవితాన్ని మలుచుకుంటే ఈ భయాలన్నింటిని కూడా మనం తొలగించుకోవచ్చు. ఇంకో వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఏంటంటే అలాగా సోఫా మీద కూర్చున్నాడు. ఆయన జీవితం ఏంటంటే చిన్న భయం స్టార్ట్ అయింది.
అలాగలాగా ఆలోచిస్తుంటే ఆ భయానికి తోడు ఇంకొక భయం స్టార్ట్ అయింది, ఇంకో నెగిటివ్ థాట్ దానికి యాడ్ అయింది, మూడో నెగిటివ్ థాట్ యాడ్ అయింది, నాలుగో నెగిటివ్ థాట్ యాడ్ అయింది. అలాగ ఒక 2 గంటలు కూర్చుంటేసరికి ఆ నెగిటివ్ థాట్ గురించి అలాగ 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 అలా ఆలోచిస్తుంటే ఒక 5-6 అవర్స్ అయ్యేసరికి ఆ నెగిటివ్ థాట్స్ అనేది ఏంటంటే ఆయన్ని, ఆయన బ్రెయిన్ని డామినేట్ చేయడం స్టార్ట్ అయింది. భయం విపరీతంగా పెరిగిపోయింది. ఆ విధంగా అదే విషయం గురించి నెగిటివ్గా ఆలోచిస్తూ ఆలోచిస్తూ భయపడుతూ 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 ఒక 2 వారాలు అయ్యేసరికి ఆయనకి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళేసరికి కాళ్ళు చేతులు వణుకుతాయి, ఆయన పని ఆయన చేసుకోలేడు, సరిగ్గా తిండి తినలేడు, సరిగ్గా పడుకోలేడు, చేసే వర్క్ మీద ధ్యాస ఉండదు, అన్నీ నష్టాలే. అంటే 2 వారాలు వెనక్కి వెళ్తే అక్కడ ఒక చిన్న భయంతో స్టార్ట్ అయింది చూడండి. ఆ భయాన్ని మొగ్గలోనే తుంచేయాలి. ఆ భయం ప్లేస్లో మనం ధైర్యాన్ని తీసుకురావాలి, ధైర్యంగా ఆలోచించాలి. మన మైండ్ ఎటువంటిది ఏంటంటే అధిగమించి చాలామంది మహానుభావులు ఉన్నత శిఖరాలను అధిరోహించారు. అందులో థామస్ అల్వా ఎడిసన్ బల్బు కనుక్కునే ప్రయత్నంలో 1000 సార్లు విఫలమైనా కూడా 1001సారి ప్రయత్నించి విజయం సాధించాడు, పేరు ప్రఖ్యాతులు గడించాడు. అదేవిధంగా తన లక్ష్యాన్ని కూడా నెరవేర్చుకున్నాడు. ఏపీజే అబ్దుల్ కలాం గారు చిన్నతనంలో చాలా పేదరికాన్ని అనుభవించాడు, చాలా భయాలను కూడా ఫేస్ చేశాడు. అయితే వాటన్నిటికీ కూడా లొంగక ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఏ విధంగా అయినా కూడా ఏరోనాటికల్ సైంటిస్ట్ కావాలని ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ దిశగా ప్రణాళికలు రచించుకొని చాలా హార్డ్ వర్క్ చేసి కష్టపడి చదివి మంచి సైంటిస్ట్ అయి చాలా మిసైల్స్ని కనుక్కున్నాడు, మిసైల్ మ్యాన్గా పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా భారతదేశ అత్యున్నత పదవైన రాష్ట్రపతి పదవిని కూడా అధిరోహించారు. ఈ విధంగా భారతదేశానికి ఎనలేని నిస్వార్థంగా ఎంతో కృషి చేశారు ఏపీజే అబ్దుల్ కలాం గారు. భారత క్రీడారంగంలో సైనా నెహ్వాల్, ఆమె తరచు గాయాల పాలయ్యేది. గాయాల పాలైన ప్రతిసారి కూడా ఆమె ఏం చేసిందంటే ఫిట్నెస్ సంపాదించుకొని బాగా ప్రాక్టీస్ చేసి మళ్ళీ బరిలోకి దిగేది. బరిలో దిగిన ప్రతిసారి కూడా విజయం సాధించడం జరిగింది. ఈ విధంగా ఎంతోమంది మహానుభావులు వాళ్ళ జీవితంలో ఎన్నో భయాలు ఉన్నా కూడా వాటినన్నింటినీ కూడా అధిగమించి విజయాలను సాధించారు. మనం ఏదైనా ఒక ఉన్నత లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు భయము ధైర్యం ఏ విధంగా పనిచేస్తుందో మీకు ఇప్పుడు చెప్తాను వినండి ఒకసారి. ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు భయం ఏం చేస్తుందంటే ఆ లక్ష్యాన్ని ఆపేస్తుంది, ఆ లక్ష్యాన్ని మనం పూర్తి చేయలేమని ఒక అనుమానాన్ని మనకి క్రియేట్ చేస్తుంది. అదే ధైర్యం ఏం చేస్తుందంటే ముందుకు నడిపిస్తుంది, ధైర్యాన్ని ముందుకు నడిపిస్తుంది, నమ్మకం కలుగజేస్తుంది. ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని మీరు నెరవేరుస్తారు, మీరు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, మీరు తప్పక విజయం సాధిస్తారని ఒక నమ్మకాన్ని కలిగిస్తుంది ధైర్యం అనేది. అదే భయం ఏం చేస్తుందంటే మనలో ఉన్న ప్రతిభని అణగదొక్కేస్తుంది.
ధైర్యం ఏం చేస్తుందో తెలుసా మీకు? మనలో ఉన్న ప్రతిభను వెలికి తీసి మీలో చాలా శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, ఖచ్చితంగా మీరు ఆ ఉన్నత లక్ష్యాన్ని నెరవేరుస్తారని మనకు ఉత్సాహాన్ని ఇస్తుంది, క్రియేటివ్నెస్ని ఇస్తుంది. మనం ఆ లక్ష్యాన్ని సాధించడానికి శక్తి సామర్థ్యాలు మనకి సంపాదిస్తుంది. అందుకోసం మిత్రులారా, ఏ విషయానికి భయపడద్దు. ఆ భయం స్థానంలో ధైర్యాన్ని ప్రతిక్షేపించుకోండి. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఆలోచించండి, ధైర్యంగా పనిచేయండి. ఎప్పుడైనా ఒక భయం వచ్చేటప్పుడు ఒక 5 నిమిషాలు కూర్చొని ఈ భయానికి విరుగుడేంటి, ధైర్యమే కదా అని ధైర్యంగా ఆలోచించడం ప్రారంభించండి. ఈ విధంగా ధైర్యంగా ఉండి ఉన్నతంగా ఆలోచించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుతున్నాను. మరో 2 రోజుల్లో మంచి టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. Thank you, thank you all of you friends.